దేశవ్యాప్తంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారి అంశం ప్రధాన చర్చనీయాంశం. ఇది దేశంలోని ప్రతి ఒక్కరికి ముడిపడే అంశమైనా కానీ రాహుల్ గాంధీ గారు ఇది ఎంతమేరకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడో కొన్ని కొన్ని రాష్ట్ర ప్రజలకైతే అర్థమవుతూ ఉంది. ఉదాహరణకి రాహుల్ గాంధీ గారు ఇదే ఓట్లు చోరీ అంశం ఈవీఎం పైన దేశంలో ఢిల్లీలో పోరాడుతున్న వివిధ పార్టీలు వీళ్ళందరినీ కలుపుకొని పోయి ఉంటే పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యేది. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంత 12.5% పైగా ఓట్లు అదనంగా లెక్కించారు? ఒరిస్సాలో ఎందుకు అక్రమ ఓటింగ్ నమోదుతో పాటు పూర్తిగా ఎందుకు అడిషనల్గా ఓట్లు లెక్కేశారు? వీటన్నిటిని ఆయన కూడగలిపి ప్రెస్ మీట్లో మొన్న మహదేవపుర ఏదైతే కర్ణాటకలో ఆ అంశం పైన చెప్పాడో, అలాగే ఈ రాష్ట్రాల్లో జరిగినటువంటి అవకతవకల గురించి కూడా రాహుల్ గాంధీ గారు ఎన్నికల కమిషన్ ముందు ధర్నా చేస్తూ మొన్న ఎలాగో చేశాడు కాబట్టి ఓట్లు చోరీ అంశం పైన ఈగో ప్రస్తావిస్తుంటే బాగుండేది. కానీ అంతిమంగా రాహుల్ గాంధీ గారు ఈ ఓట్లు చోరీ అంశం పైన పెద్ద ఎత్తున ఎన్నికల కమిషన్ విమర్శిస్తూ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతుంది ఐదని మాట్లాడుతున్న సందర్భంలో ఎన్నికల కమిషన్ పైన ఒత్తిడి అయితే పెరగడం జరిగింది. ఈ ఒత్తిడితోటి ఎన్నికల కమిషన్ వారు ఈ ఓట్లు చోరీ అంశం పైన రేపు మధ్యాహ్నం ఏదైతే నేషనల్ మీడియా సెంటర్ ఢిల్లీలో 3 గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు ఎన్నికల కమిషన్ మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారి అంశం తర్వాత. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు నా మధ్య మీరు ప్రమాణం చేయగలరా ఐదని చెప్పి ఎన్నికల కమిషన్ మాట్లాడింది. మరి ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎందుకు దిగొచ్చింది ఐదని చూస్తే, బీహార్లో ఎన్నికలు జరుగుతుంటే బీహార్ ఎన్నికల్లో ఓట్ల అక్రమాలు అనేవి జరిగినాయి అని చెప్పి పెద్ద ఎత్తున మళ్ళీ ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అక్కడ సర్ అని చెప్పి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి బూత్ లెవెల్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఇంటింటికి పోయి ఓట్ల నమోదు కార్యక్రమాన్ని, ఓట్లు ఎన్ని ఉన్నాయని చూసి ఆ నమోదు కార్యక్రమానికి సంబంధించి ఫాలోయింగ్ దాని ఇంటరాక్షన్ ఆ ఓట్లు సంబంధించి కూడా రేపు పొద్దున క్లియర్ కట్గా జనాలు చెప్పదలుచుకున్నారు. రాహుల్ గాంధీ అంశం తర్వాత ఈ సర్రని బీహార్ ఎన్నికలలో ఒకటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి ఎన్ని ఓట్ల నమోదు ప్రక్రియలో దానికి సంబంధించి కూడా ఈ రెండు అంశాలపైన రేపొద్దున ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఏం జరిగిద్దో చూడాలి. రాహుల్ గాంధీ గారి అంశం అయితే మాత్రం క్లియర్గా మహదేవ్పురాకు సమాధానం చెప్పాలి. అలాగే మహారాష్ట్ర ఎన్నికల గురించి ఆయన ప్రస్తావించారు, హర్యానా గురించి ప్రస్తావించారు. వివిధ రాష్ట్రాల్లో ఓట్ల అవకతవకల పైన రాహుల్ గాంధీ గారు విత్ ప్రూఫ్లతో ప్రస్తావించారు కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దానికి సమాధానం చెప్పాలి. ఇన్ కేసు అక్కడ చెప్పకుండా మళ్ళీ మాట మార్చే ధోరణిలో వెళ్తే మాత్రం ఎన్నికల కమిషన్ పైన నమ్మకం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ మధ్య ఎన్నికల కమిషన్ ఒక మీడియా ప్రతినిధి అడిగారు, ఈవీఎంలు అనే ట్యాంపరింగ్ చేయొచ్చు అంటున్నారు, మరి ఏంటండి మీరు ఆలోచన, మీరు దాని మీద ఏం సమాధానం చెప్తారు ఐదంటే, ఈవీఎంలు అనే ట్యాంపరింగ్ చేయడానికి అసాధ్యం, ఈవీఎంలు ట్యాంపర్ కావు ఐదు అన్నారు. ఆ తర్వాత ఎన్నో అంశాలు ఈవీఎం ట్యాంపరింగ్ సంబంధించిన వీడియోలు కానీ ఈవీఎం ట్యాంపరింగ్ సంబంధించిన అంశాలు పెద్ద ఎత్తున వైరల్ అయినాయి, దాని మీద స్పందన లేదు. ఓట్లు చోరీ అంశం పైన రాహుల్ గాంధీ గారు అడిగిన దానికి ఈ ఈవీఎంల దానికి రేపొద్దునే సమాధానం వస్తుందా? రాహుల్ గాంధీ గారు పేల్చినటువంటి ఆటం బాంబుకి ఎన్నికల కమిషన్ రేపు మధ్యాహ్నం ఏం సమాధానం చెప్తుంది యావత్ దేశం మొత్తం ఎదురు చూడబోద్ది. ఇది ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్ని అందరూ ఫాలో అవుతారు కూడా.